రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో అధిక దిగుబడినిచ్చే సన్న రకం వరి వంగడాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. ఈ వంగడం గురించి తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో మంచి వీడియోలు మీ ముందుకు తెస్తుంటాను. మనం ఎన్నో రకాల వరి వంగడాలను చూసుంటామండి. అధిక దిగుబడినిచ్చేవి మరియు తెగుళ్ళను తట్టుకునేవి మరియు ఈ పురుగుల్ని తట్టుకునేవి, దోమపోటును తట్టుకునేవి, ఇలా అనేక రకాలైన వరి వంగడాలను చూసి ఉంటాము. వీటన్నింటికీ ఒకే సొల్యూషన్గా ఒక వరి వంగడం అయితే మన ముందుకి ఈ కూనారం వరి పరిశోధనా స్థానం వారు తీసుకొచ్చారండి. అదే K N M double seven one five. ఈ కేఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను అనే ఈ వరి వంగడాన్ని బీపీటీ మరియు జై శ్రీరామ్ అనే పేరెంట్స్ ప్యాడీతో సంపర్కం చేసి తయారు చేసిన వరి వంగడం అండి ఇది K N M double seven one five. ఇది రబీలో వచ్చేసరికి నూట నలభై రోజులు, ఖరీఫ్లో వచ్చేసరికి నూట ముప్పై ఐదు రోజులు పంటకాలంగా ఇది వేస్తున్నారు. ఇది దిగుబడి వచ్చేసరికి యాభై బస్తాల నుంచి అరవై బస్తాల వరకు మనకి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అంటే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు క్వింటాల్ దాకా దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉందండి. ఈ విత్తనము నీరుకట్టు కలిగి మంచి నిగనిగలాడే సన్న రకం వరి వంగడం అండి. ఇక తెగుళ్ళు విషయానికి వస్తే ఇది అన్ని రకాల తెగుళ్ళని సమర్థవంతంగా తట్టుకోగలదు. ఈ గాలులకి మరియు ఈ వరదలకి తట్టుకొని పండగలిగే మంచి వరి వంగడం అండి. కాండం దృఢంగా ఉండి తుఫాను గాలికి కూడా తట్టుకొని నిలబడగలదు. మరియు ఇది నెక్ బ్లాస్టు మరియు ఈ అగ్గి తెగుల నుంచి చాలా వరకు తట్టుకొని అధిక దిగుబడిని ఇవ్వగలిగిన మంచి వరి వెరైటీ అండి. ఇది తెలంగాణ, ఆంధ్ర మరియు కర్ణాటక ప్రాంతాల్లో మంచి ప్రాచుర్యం పొందిన వరి వంగడం అండి. రైతు సోదరులు మీ ప్రాంతంలో ఈ వరి వంగడం బాగా అమ్ముడవుతున్నట్లయితే ఆ ప్రాంతాల్లో ఈ వరి వంగడం వేసుకొని అధిక లాభాలను పొందగలరు. మీ ప్రాంతంలో డిమాండ్ ఉంటేనే ఏ కొత్త వరి వంగడం అయినా, ఎటువంటి వరి వంగడం అయినా మీ ప్రాంతంలో అమ్ముడయ్యే వరి వంగడాన్ని మాత్రమే వేసుకొని లాభపడగలరు.